హాయ్ ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. అమర్ ఫ్యామిలీ మొత్తం అనాథాశ్రమానికి వెళ్తారు. అక్కడ అనాథ పిల్లలకి బుక్స్, బట్టలు, స్వీట్స్ పిల్లలతో ఇప్పిస్తాడు. అప్పుడు అంజలి పిల్లలకి కవర్ ఇచ్చి బాధగా వెళ్ళి పక్కన కూర్చుంటుంది. అప్పుడు రాథోడ్ అంజలి వైపు బాధగా చూస్తాడు. అమర్ అంజలి దగ్గరికి వెళ్ళి పక్కన కూర్చుని, ఏంటమ్మా అలా ఉన్నావు అని అడుగుతాడు. అప్పుడు అంజలి, నాకెందుకో ఆ పిల్లల్ని చూస్తే బాధగా ఉంది డాడ్. నాకు మమ్మీ లేకపోతేనే ఇంత బాధగా ఉంది డాడ్. మరి వాళ్ళకి మమ్మీ డాడీ ఇద్దరూ లేరు కదా, ఒంటరిగా ఎలా ఉంటున్నారు డాడ్? ఇది చూసి అరుంధతి బాధపడుతుంది. అప్పుడు అంజలి అమర్ భుజాల మీద పడుకుని, నేను చాలా లక్కీ డాడ్, వాళ్ళలాగా అనాథని కాను. అప్పుడు మిస్సమ్మ షాక్ అవుతుంది ఆ మాటలు విని. అప్పుడు అంజలి అమర్తో, నాకు మీరు, నానమ్మ, తాతయ్య, రాథోడ్ అందరూ ఉన్నారు. ఆ మాటలకి గుప్తా, అరుంధతి షాక్ అవుతారు. రాథోడ్, మిస్సమ్మ బాధపడుతూ చూస్తారు. అప్పుడు అమర్ అంజలి అనాథని అనాథాశ్రమం నుంచి తీసుకుని తెచ్చుకున్నామని గుర్తు చేసుకుంటూ ఉంటాడు. అప్పుడు అంజలి అమర్తో, డాడ్ నేను వాళ్ళలా అనాథనైతే. అమర్, అరుంధతి షాక్ అవుతారు. అరుంధతి బాధపడుతుంది.